ఏఆర్సీ సెంటర్ల నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ర్యాలీని ప్రారంభించారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కావలి మాజీ MLA Ramireddy Pratap Kumar Reddy, rural incharge Anam Vijay Kumar Reddy, మాజీ మంత్రి అనిల్ తదితరులు. వారు మాట్లాడుతూ పెట్టుబడి సాయం కింద ఏడాదికి 13,500 ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అన్నారు. రైతులు చెల్లించాల్సిన ప్రీమియం కూడా జగన్ ప్రభుత్వమే చెల్లించింది. పెట్టుబడి సాయం పేరుతో రైతులను చంద్రబాబు దగా చేస్తున్నారు. ఎరువులు కూడా టీడీపీ కార్యకర్తలు వారి సానుభూతి పరులకు మాత్రమే ఇస్తున్నారు. ఉచిత పంటల బీమా పథకాన్ని కొనసాగించాలని రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి రైతులను మోసం చేయడం నా నైజమని చంద్రబాబు మరోసారి నిరూపించారు. యూరియా ఎరువుల కోసం ప్రభుత్వం ముందుగానే డబ్బులు కట్టించుకోవడం దారుణం. ప్రభుత్వం వచ్చింది 6 మాసాలైనా ఇంతవరకు పెట్టుబడి సాయం ఇవ్వలేదన్నారు. రైతులను మోసం చేస్తే పుట్టగతులుండవంటూ చంద్రబాబుకు తెలిసినా హామీలను అమలు చేయకపోవడం దారుణమని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చారు. వాటిల్లో పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి సూపర్ 6 పేరుతో, రైతులకైతే అందరూ కూడా రైతే రాజు అంటారు, రైతు లేకపోతే రాష్ట్రం కానీ సమాజం కానీ లేదంటారు. అటువంటి రైతుకైతే అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు చొప్పున పంట సాయం కూడా చేస్తానని చెప్పి కూడా చెప్పారు. ఇలాంటి అనేక పథకాలు ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ అన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయకుండా పైపెచ్చి ఆయన చెప్తున్న పదం ఏంటంటే ఈ పథకాలు అమలు చేయాలంటే నాకు భయం వేస్తుంది అంటారు. అంటే మీకు పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఒకవేళ మీకు నిజంగా అదే కనుక్కుంటుంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఉండకూడదు. ఆ రోజు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వారందరి దగ్గర ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు అధికారం చేతిలో తీసుకున్న తర్వాత ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, అప్పుల గురించి కూడా మీరు మొదట్లో చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయన్నారు, ఈరోజు ఆ అప్పులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి హామీలు ఇవ్వడానికి ఎందుకు మీకు ఇంత బాధపడతా ఉన్నారు? ఈరోజు ప్రజలు చాలా ఉవ్వెత్తున లేస్తూ ఉంది. కేవలం 6-7 నెలల్లోనే ఇంతటి వ్యతిరేకతని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. ఎక్కడా కూడా ఇన్ని సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత వ్యతిరేకతను ఎవరు తెచ్చుకొని ఉండరు. మరి ఈరోజు రైతులు అల్లాడుతూ ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడ్డాయి, అందరూ కూడా వ్యవసాయ పనులు చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద ఆయన కంటిన్యూస్గా వారికి కావాల్సినటువంటి చెప్పినటువంటి సాయాన్ని చెప్పిన దానికంటే మిన్నగా కూడా ఇచ్చారు. మరి ఈరోజు ఎక్కడా కూడా ఊసు లేదు, కనీసం బడ్జెట్లో కానీ ఆ మాట కూడా చెప్పట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కానీ, అదేవిధంగా కరెంటు కష్టాలు కానీ, అలానే ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో కానీ వీటన్నిటి మీద కూడా ప్రజల స్పందన చూసి ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడడానికి ముందుకు వస్తూ ఉంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రైతులు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున రైతులు కానీ, రైతులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కానీ, రైతుల పక్షాన వారందరూ కూడా ఈరోజు నిలబడి ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులు ఈ కార్యక్రమాల్ని మరింత ఉన్నత స్థాయిలో జరపడానికి ప్రయత్నించడం జరుగుతుంది.